Hi friends, welcome to our channel. ఈ వీడియోలో మనం ఆవ పెట్టిన పనస పొట్టు కూర చేసుకుందామండి. ముందుగా పనసపొట్టుని బాగా కడిగి నీరు వార్చేసి పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఈసారి తాలింపు పోపు మెటీరియల్స్ చూద్దామండి. ఆయిల్ తగినంత త్రీ టు ఫోర్ స్పూన్స్ వేసుకోవచ్చండి. నేను టూ స్పూన్సే వేసుకుంటాను. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, పసుపు, ఇంగువ, హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఆవ సామాన్లు తీసుకుందామండి. ఆవ పెట్టడానికి ఒక స్పూన్ ఆవాలు, రెండు పచ్చిమిర్చి, పసుపు, ఉప్పు కలిపి మెత్తగా నూరి పక్కన పెట్టుకోవాలి. తర్వాత నిమ్మకాయ అంత చింతపండు తీసుకుని నానబెట్టుకుని మధ్యస్థంగా రసం తీసి పక్కన పెట్టుకోవాలండి. ఈసారి కడిగేసి ఉంచుకున్న పనసపొట్టుని కుక్కర్లో వేసి దానిలో ఈ గుజ్జు వేసి దాని తగ్గట్టు నీరంతా కూడా వేసి కుక్కర్లో మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఈసారి కుక్కర్లో మూసేసామండి. విజిల్ పెట్టి మూడు విజిల్స్ వచ్చాక ఆఫ్ చేసేసాను. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేస్తే స్టీమ్ అంతా పోయి చల్లారిపోయింది. అప్పుడు మూత తీసి దానిలో తగినంత ఉప్పేసి లైట్గా ఒక ఐదు నిమిషాలు ఉడకనిచ్చాను మళ్ళీను. తర్వాత కన్నాల ప్లేట్లో నీళ్లు వార్చేసాను. ఈసారి ఒక మూకుడులో ఆయిల్ వేసి పోపు తయారు చేస్తున్నానండి. ముందుగా శనగపప్పు వన్ స్పూను, మినపప్పు వన్ స్పూను, ఆవాలు, కొంచెం మెంతులు, ఎండుమిర్చి, తర్వాత వేరుశనగపప్పు చెప్పడం మర్చిపోయాను. వేరుశనగపప్పు కంపల్సరీగా వేస్తాను, పులిహోర పోపు అనమాట. తర్వాత ఇందులో కొంచెం జీలకర్ర, పసుపు, ఇంగువ కూడా వేసి పోపు చేశానండి. ఇది కొంచెం వేగాక పచ్చిమిర్చి కూడా వేసాను. లాస్ట్లో కరివేపాకు వేసి పోపు బాగా వేగాక దానిలో మనం ఈ వార్చి ఉంచుకున్న పనసపొట్టుని వేసి కలిపి కొంచెం మూత పెట్టి ఉడకనివ్వాలండి. ఉడికిందండి. ఉడికాక కొంచెం కారం తక్కువైందని అనిపించి అప్పుడు కొంచెం పొడి కారం దాని మీద వేసి కలిపేసుకోవాలి. కారం తక్కువైంది అని అనిపిస్తే ఈసారి బాగా కలిపి మూత పెట్టి కొన్ని నిమిషాలు ఉండనిచ్చానండి, మెత్తపడడానికి, కూర బాగా మెత్తపడడానికి. తర్వాత కలిపేసి దానిలో నూరి ఉంచుకున్న ఆవ అంటే ఆవాలు, పచ్చిమిర్చి, పసుపు, ఉప్పు కూర అయిపోయేదాకా ఉడకనిచ్చి కూర అయిపోయాక స్టవ్ కింద ఆఫ్ చేసి అప్పుడు దానిలో ఆవ పేస్ట్ వేసి కలుపుకోవాలి. ఈసారి మూత పెట్టి పక్కన పెట్టేసుకో. ఒక అరగంట నుంచి గంట పోయాక తింటే భోజనంలో ఆవంతా అతి బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేసి కమెంట్ చేయండి. Thank you.